అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సీఎంఆర్ జ్యువెలరీ మాల్ ని స్పీకర్ అయ్యన్నపాత్రుడు, సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ బాలాజీ కలిసి ప్రారంభించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సీఎంఆర్ అంటేనే ఒక బ్రాండ్ అని, నమ్మకానికి మరో పేరు అని అయ్యన్న కొనియాడారు.
గోల్డ్ షాప్ ఒకటి ప్రారంభోత్సవం చేసిన సంగతి మీకు తెలుసు. మరి సిఎంఆర్ అంటే ఒక బ్రాండ్. ఎందుకంటే నేను బ్రాండ్ అని ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ మొత్తం సిఎంఆర్ వచ్చిన తర్వాత అసలు గోల్డ్ అంటే ఏంటి, బట్టల షాప్ అంటే ఏంటి, క్వాలిటీ అంటే ఏంటి అనేది ప్రజల్లోకి వెళ్ళింది, చాలా బలమానంగా వెళ్ళింది. దానికి కారణం ఏంటంటే సిఎంఆర్ ఒక బ్రాండ్. ఇందాక చెప్పాను నేను. ఎందుకన్నా అంటే బ్రాండ్ అని ఎందుకన్నానంటే ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని ప్రజల్లో కలిగించగలిగినటువంటి వ్యాపార సంస్థ సిఎంఆర్. రమణ గారు కానీ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా ఎదుగుకొచ్చారు. ఇద్దరు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో 45 షోరూమ్స్ ఉన్నాయి, బట్టల షోరూమ్స్. అంటే రాష్ట్రం అంటే ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో 45 షోరూమ్స్ పెట్టి బ్రహ్మాండంగా వ్యాపారం రన్ చేస్తున్న సంస్థ సిఎంఆర్ సంస్థ. రెండవది ఏంటంటే గోల్డ్ షాపులు, ఈ గోల్డ్ షోరూమ్స్ అంటే పెద్దవారి నుంచి కింద స్థాయి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వరకు కూడా గోల్డ్ పెట్టుకుని ఆడవాళ్ళు ఉంటుంది, మనకు తెలుసు కదా. ఆడవాళ్ళు బంగారం అంటే మొదటి నుంచి ఒక పెట్టుకోవాలనేటువంటి కోరుకుంటాయి. అందరూ కూడా ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోయిన దాని మీద కొంతమందికే అలంకరించుకునేటువంటి అవకాశాలు. అలా కాకుండా రమణ గారు ఏం చేశారంటే సామాన్యులకు కూడా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ సామాన్యులకి కానీ, ఆ అమ్మాయి పెళ్ళిళ్ళలోనో ఆ అమ్మాయి పెద్ద మనుషులు అయినప్పుడు గోల్డ్ పెట్టాలనుకుంటారు. కానీ గోల్డ్ అందుబాటులో లేదు. అంటే అటువంటి వాళ్ళకు కూడా అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో అన్ని వర్గాల వారికి సంబంధించిన వరకు వస్తువుల కోసం చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు, సక్సెస్ అయ్యారు. ఇవాళ గోల్డ్ షాప్ ఇందాక చెప్పేది 45 బట్టల షాపులు, బట్టల షోరూమ్స్ ఇప్పుడు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కలిపి నాకు తెలిసి 14 ఉన్నాయి. ఓకే సార్, గోల్డ్ షాపులు 14 వచ్చే పెట్టారు. దీంతో 14 అనుకుంటాను, ఇది 14 గోల్డ్ షాప్. అది కూడా మన నర్సీపట్నంలో పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక బ్రాండ్ ఉన్నటువంటి, ఇమేజ్ ఉన్నటువంటి వ్యాపార సంస్థ నర్సీపట్నంలో పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పిల్లలకు కానీ పెళ్ళిళ్ళలో కానీ మరి ఎక్కడికి వెళ్ళకుండా నర్సీపట్నంలోనే కొనుక్కునే అవకాశాన్ని కల్పించినటువంటి సిఎంఆర్ సంస్థ అధినేత రమణ గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా రమణ గారు ఇక్కడితో ఆగకుండా అనేక కార్యక్రమాలు చేసి, మీరు విశాఖపట్నంలోనో హైదరాబాద్లో పెట్టడం కాదు, మా నర్సీపట్నం లాంటి ఏరియాలు పెడితే ఇంకా
ఇవాళ ప్రెస్ మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ఎందుకంటే నర్సీపట్నంలోని మేము జ్యువెలరీ పెట్టాం కానీ అంత చిన్నగా ఉన్నది. మా నెక్స్ట్ జనరేషన్ కొద్దిగా ఐటెం అది బాగా ఉండాలి. అలాగే పిల్లలు అందరూ వచ్చినప్పుడు ఈజీగా పర్చేజ్ చేయడానికి, అలాగే ఇప్పుడు చాలామంది మళ్ళా నర్సీపట్నంలో పెట్టిన వైజాగ్ రావడం జరుగుతున్నది. అలా కాకుండా ఇక్కడే బాగా పెద్దది పెట్టాలని ప్లాన్ చేసి మేము జ్యువెలరీ షాప్ పెద్దది పెట్టామండి. అలాగే మనం గత 4 సంవత్సరాల కిందట CMR shopping mall class shop అయి పెట్టాం. ఈ మనం ఇక్కడ పెట్టిన తర్వాత ఈ ఏరియా అంతా కొద్దిగా డెవలప్మెంట్ అయింది. అలాగే సార్ చెప్పినట్టు ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మా దగ్గర దగ్గర 200 మెంబర్స్ పనిచేస్తున్నారు. అలాగే టోటల్ మా దగ్గర 9,000 మంది వర్కర్స్ ఉన్నారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా కూడా మా బ్రాంచ్లోనే 4 స్టేట్లోని అన్ని రకాల వస్త్రాలు, అలాగే నమ్మకం మెయిన్ జ్యువెలరీ అనేది నమ్మకం. ఆ నమ్మకానికి ఎప్పుడు మేము ముడిపడి ఉంటాం. క్వాలిటీలో ఎక్కడ రాజీ ఉండదు. 916 గోల్డ్, అలాగే రీజనబుల్ ప్రైస్, అలాగే వేస్టేజ్ కూడా మీకు అతి తక్కువగా సామాన్యులు అందరికీ అందుబాటులో ఉండే వేస్టేజ్తో అందరికీ అందిస్తున్నాం. అలాగే సపరేట్గా సిల్వర్ వింగ్ కూడా ఏర్పాటు చేసాం. దాంట్లో కూడా అన్ని రకాల జెన్యున్గా మీకు క్వాలిటీ ఉంటుంది. అలాగే మీ అందరికీ అలాగే.